బాల్య దశలోనే శ్వాస మీద ధ్యాస అలవడినప్పుడు యవ్వన దశ సజావుగా, శాంతియుతంగా, సంస్కారవంతంగా, అభివృద్ధి పదంగా నడిచి భావి విజేతలుగా మారతారు అన్న పత్రిజీ బాటలో నడుస్తూ గుంటూరు జిల్లా నగరంలోని సంగడిగుంట ICON స్కూల్ నందు విద్యార్థులకు ధ్యాన శిక్షణ చేస్తున్న మాస్టర్ కొమ్మూరి వెంకట లక్ష్మీదేవి.
చేయుట ద్వారా మనలో అత్యున్నతమైనటువంటి మార్పు సంభవిస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ యొక్క సాధన చేయవలెను. విద్యార్థులకు మరి ముఖ్యంగా ఏకాగ్రత పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. మన యొక్క క్రమశిక్షణలో కూడా మార్పు కలుగుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఇప్పటి నుంచే ఈ సాధన చేయుట ద్వారా జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించవచ్చు. గౌతమ గాంధీ మహాత్మునిలాగా అలానే ఎంతోమంది మహానుభావులు ఉన్నారు మనకు. వారందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, మనం ఆదర్శంగా తీసుకొని అలా నేను కూడా తయారవ్వాలి, అంత ఉన్నతంగా నేను ఎదగాలి అని మనకి మనం ఒక గట్టి దృఢ విశ్వాసముతో ఉండాలి. మనలో ఈ సాధన చేయుట ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్నిటికంటే చాలా విలువైనది, ముఖ్యమైనది ఆత్మవిశ్వాసము. ఆ ఆత్మవిశ్వాసం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు.
శ్వాసను గమనిద్దాం. కదలద్దు దయచేసి. చిరునవ్వుతోటి చక్కగా శ్వాసను గమనిస్తూ కూర్చో. అద్భుతమైనటువంటి ధ్యాన సాధన. ఈ ధ్యానం చేయటం ద్వారా తెలివితేటలు పెరుగుతాయి, ఏకాగ్రత పెరుగుతుంది, అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం. మరి ముఖ్యంగా జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చక్కగా చిరునవ్వుతోటి మన యొక్క అరచేతులను చూసుకుందాం. కళ్ళను నిదానంగా తెరుద్దాం. కళ్ళను నిదానంగా తెరుద్దాం. చక్కగా స్మైలీ ఫేస్తో ఉందాం. స్మైలీ ఫేస్తో అరచేతులను చూసుకుంటూ గట్టిగా క్లాప్స్ కొడదాం ఒకసారి గట్టిగా. ఇంత చక్కటి ధ్యానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని మనందరికి అందించినందుకు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, గౌతమ బుద్ధుల వారికి, హాస్టల్ మాస్టర్స్కు, ఇక్కడ ఈ యజమాన్యానికి మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you masters, thank you, thank you and love you so much, love you all.